హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ కథ మా అక్కతోనూ చెల్లితోనూ అలాగే మా పిన్నితో నాకు జరిగిన అనుభవాన్ని మీతో ఇప్పుడు పార్ట్ 4 చెప్పబోతున్నాను. ఇక్కడ నుండి కథ చాలా మత్తుగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా పూర్తిగా చూడండి. మన కథ పూర్తిగా అర్థం కావాలంటే ముందు భాగాలు చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కోరుకున్నట్టుగానే ఇంట్రెస్టింగ్ అయిన కథను మీకు అందిస్తాను. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు రాత్రి 10 గంటలకు నేను అక్క గదిలోకి వెళ్ళాను. వెళ్ళి నా డ్రెస్ రిమూవ్ చేశాను. అక్కను కూడా రిమూవ్ చేయమన్నాను. తన చెయ్యను అన్నది. అక్క, నిన్ను నేను ఆ విధంగా చూస్తేనే నాకు ఫీలింగ్స్ ఎక్కువ అవుతాయి అన్నాను. అందుకే తీయను అన్నా. ఎలా తీయవు అని నేను అక్క దగ్గరికి వెళ్ళి అక్క నోటిపై నా నోటితో మూశాను. అలా నెమ్మదిగా ఆనందిస్తూ ఉన్నాను. అలా అక్క అందాలను ఆస్వాదిస్తూ ఉండగా అక్కతో ఆ పని చేయాలని ఆశ ఎక్కువైంది. కొద్దిసేపటికి అక్క కూడా నన్ను గట్టిగా పట్టుకున్నది. అక్కను మత్తుగా ఆ పక్కనే కూర్చోబెట్టాను. చిన్నగా తన డ్రెస్ రిమూవ్ చేస్తూ ఉన్నాను. ఏమీ అనడం లేదు. అలా తన అందాలతో ఆడుకుంటూ ఉన్నా. మెల్లగా నా చెయ్యిని అక్క పొలం దగ్గరికి తీసుకెళ్ళాను. అక్క, రేయ్ అక్కడ వద్దు. నేను, అక్క ఈ ఒక్కసారికి అక్క అని అన్నాను. వద్దు, నీకు పైవన్నీ కానీ అని అన్నది. కానీ నా అందాలను అక్కకు చూపించాను. అక్క తన చేతికి పని చెబుతుంది. అక్కను ఆ విధంగా చూస్తే నాకు ఇంకా స్పీడ్గా చెయ్యరా అని అడిగింది. అక్క, ఒక్కసారి నీ పొలం ఇచ్చి చూడు, ఎంత బాగా చేస్తానో వ్యవసాయం అని అన్నాను. ఉందిరా కానీ అని ఆగింది. అక్క, నాకు మత్తెక్కుతుంది అని అన్నా. ఏమీ కాదు అని అన్నది. నేను ఇంకా స్పీడ్ని పెంచుతాను. ఆ స్పీడ్లో నా దగ్గరున్న పెరుగంతా అక్క ముఖంపై పడింది. అప్పుడు అక్క, చాలా బాగుందిరా అని అన్నది. అప్పుడు అక్క, నీ పొలం ఇవ్వచ్చుగా, ఇంకా బాగుంటుంది అన్నాను. ఏంట్రా నువ్వు నా పొలం మీద పడ్డావు, నా పొలాన్ని నువ్వు సరిగా దున్ని పండించాలి అంటే అది నీ వల్ల కాదురా అని అన్నది. ఇచ్చి చూడక్క. అప్పుడు అక్క, ముందు ఎక్కడైనా మంచి ఆంటీ దగ్గర ఉన్న పొలాన్ని దున్ని సంతోషం పెడితే నా పొలాన్ని దున్నగలవు అని అన్నది. అప్పుడు నేను, ఆంటీ ఏమిటక్క అన్నాను. అప్పుడు అక్క, ఇప్పుడు పిన్ని ఉంది అనుకో, పిన్ని బాబాయ్తో వ్యవసాయం చేయించుకొని తన పొలం బాగా ఉంటుంది. అందులో వాళ్ళకి మంచి అనుభవం ఉంటుంది. వాళ్ళు పొలం దున్నితే అమ్మాయి పొలాన్ని ఆనంద పెట్టవచ్చు అని ఇంకా బాగా ట్రైనింగ్ ఇస్తారు. అప్పుడు నువ్వు నా పొలంలో వ్యవసాయం చేసి నన్ను సంతోషపెట్టవచ్చు అని అన్నది. అప్పుడు నేను, అయితే అక్క నాకు పిన్ని పొలాన్ని దున్నడానికి సాయం చేస్తావా అని అన్నాను. ఏంట్రా పిన్ని పొలాన్ని దున్నుతావా అని అన్నది. అవునక్క, పిన్ని పొలాన్ని దున్నాలని నాకెప్పటి నుండో ఉంది. పిన్ని పొలాన్నే కాదు చెల్లి పొలాన్ని కూడా అని అన్నాను. అప్పుడు అక్క, ఏంట్రా నువ్వనేది అన్నది. అవునక్క, నాకు ఆ పని చేయాలని ఆశ మొదలైన దగ్గర నుండి నాకు చాలాసార్లు మీ పొలాలలో బాగా దున్ని దున్ని వ్యవసాయం చేయాలని ఉండేది. అప్పుడు అక్క, అందుకేనా నా పొలం మీద పడ్డావు అని అన్నది. అవునక్క, నాకు నీ పొలంలో దున్నాలని ఆశ. అప్పుడు అక్క, నిజం చెప్పాలి అంటే నాకు కూడా నా భూమిని నీతో దున్నించుకోవాలని ఉందిరా. కానీ అప్పుడు నేను, కానీ ఏంటక్క, పద నీ భూమిని బాగా దున్నుతా అని అన్నాను. అప్పుడు అక్క, నువ్వు ముందు ఎవరి భూమినైనా దున్నిరా, అప్పుడే నువ్వు నన్ను సంతోషపెట్టవచ్చు అని అన్నది. ఎవరో ఎందుకక్క, మన చెల్లి పిన్ని ఉన్నారుగా, వాళ్ళ భూమిని దున్నుతా అని అన్నాను. సరే అయితే నీకు నేను హెల్ప్ చేస్తా అని చెప్పింది. Thanks అక్క అని అన్నాను. సరే ఫ్రెష్ అయ్యి వస్తా అని అన్నది. నేను కూడా వస్తా పద అని అక్కతో వెళ్ళాను. అప్పుడు అక్క, రేయ్ పిన్ని పొలాన్ని ఎలా దున్నుతావు, ఏం ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగింది. అక్క ఇప్పుడే కదా అనుకున్నది, రేపటి నుండి చూద్దాంలే అన్నాను. అలా ఒక్కసారిగా అక్క అందాలను ఆస్వాదిస్తూ ఉన్నాను. అక్క వద్దు అన్నది. ఇప్పుడు ఏమీ దున్ననులే అని అన్నాను. అక్క సరే అని అన్నది. అక్క పొలం మొత్తం హెయిర్తో ఉన్నది. ఉండు అని చెప్పి అక్క రూమ్లోకి వెళ్ళి ట్రిమ్మర్ తీసుకొచ్చి మొత్తం శుభ్రం చేశాను. అప్పుడు అక్క, నా పొలాన్ని భలే శుభ్రం చేశావు అని అన్నది. అప్పుడు నేను అక్క పొలంలో వాటర్ పోసి శుభ్రం చేసి అక్క పొలాన్ని నా నోటితో చుమ్మా ఇచ్చాను. అప్పుడు అక్క, నాకు ఏదోలా ఉందిరా అని అన్నది. అలా నేను అక్కకు చుమ్మా ఇస్తూనే ఉన్నాను. కొద్దిసేపటి తర్వాత ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బయటికి వచ్చాం. ఇప్పుడు పిన్ని చెల్లితో పొలం పని మొదలు. అక్క వచ్చి నాతో ఇలా అంటుంది, ఏరా పిన్ని పొలాన్ని దున్నుతా చెల్లి పొలాన్ని దున్నుతా అని అన్నావు, ఇప్పటికీ వారం అయింది, రోజు నా పొలం దగ్గరే ఉన్నావు అని అన్నది. అప్పుడు నేను, అక్క ఈరోజు స్టార్ట్ అన్నాను. అప్పుడు అక్క సరే అది చూద్దాం అని అన్నది. రాత్రి అయింది. అందరూ భోజనం దగ్గర కూర్చొని భోజనం చేసి పిన్నితో నేను, పిన్ని నేను నీ రూమ్లో పడుకుంటా ఈరోజు అని అన్నాను. అప్పుడు పిన్ని, ఏరా, ఒక 10 రోజుల నుండి నువ్వు అక్క ఒక దగ్గరే పడుకుంటున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ నా దగ్గర పడుకుంటా అంటున్నావు అని అన్నది. అది పిన్ని ఊరికే అన్నాను. అప్పుడు పిన్ని సరే నీ ఇష్టం రా అని అన్నది. నేను నా గదిలోకి వెళ్ళి ఆ వీడియోస్ ఆన్ చేసుకొని చూస్తూ ఉన్నాను. అప్పుడు అక్క వచ్చింది. ఏరా ఈరోజు నా దగ్గర పడుకోవా అని అన్నది. నేను ఈరోజు పిన్ని దగ్గర పడుకొని పిన్ని పొలం కోసం ట్రై చేస్తా అని అన్నాను. టైం 10 అయింది. నేను అక్క పిన్ని దగ్గరికి వెళ్ళి ఈరోజు ఎలా అయినా సరే పిన్నికి ఆ ఫీలింగ్స్ పెంచుతా అని నేను పిన్ని దగ్గరికి వెళ్ళాను. పిన్ని డోర్ తీయు అన్నాను. అప్పుడు పిన్ని వస్తున్నా ఉండు అని వచ్చి డోర్ తీసింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరిగింది, ఆ రాత్రి పిన్నితో నాకు జరిగిన ప్రయాణాన్ని మీకు మన తర్వాత భాగంలో చెబుతాను. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చిన విధంగా మీలో ఆ ఫీలింగ్స్ వచ్చే విధంగా కథను రెడీ చేస్తాను. ఓకే.